Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఇప్పుడైతే కొత్తిమీర సీజను, అదేవిధంగా మెంతి కూర సీజన్ అయితే నడుస్తుంది. చాలా ఎక్కువగా వస్తుంది మార్కెట్లలో. అయితే కొత్తిమీర చట్నీ చేద్దామని చెప్పేసి నేను కొంచెం ఎక్కువగానే కొత్తిమీరని తెప్పించాను. అలాగే పచ్చి కొబ్బరిని తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా పచ్చి కొబ్బరితో మనం కొత్తిమీర చట్నీ చేస్తే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఈ కొత్తిమీర సీజన్లో ఇలా ట్రై చేయండి. దీనికోసం అయితే స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టేసి దాంట్లోకి ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, ఆవాలు అవన్నీ వేసేసి కొంచెం ధనియాలను ఎక్కువగానే వేసుకోవాలి. ఈ ధనియాలు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న కొత్తిమీరను కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి సరిపోయేంత ఎండుమిర్చిని వేసుకోవాలి. నేను ఇందులోకి కొబ్బరిని కూడా యాడ్ చేస్తున్నాను కాబట్టి కొంచెం పచ్చిమిర్చి అనేది ఎక్కువగానే పడుతుంది. పచ్చిమిర్చి కారాన్ని బట్టి మనం తక్కువగా చేసుకోవచ్చు, ఎక్కువగా చేసుకోవచ్చు. తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొబ్బరిని కూడా అందులో వేసి చక్కగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మంచిగా 2-3 సార్లు వాష్ చేసుకున్న తర్వాత కొత్తిమీరను కూడా అదే తాలింపులో వేసుకోవాలి. ఇలా కడిగిన తర్వాత ఈ కొత్తిమీరని ఇందులో వేసేసి ఈ విధంగా కిందిది పైకి, పైది కిందికి వచ్చే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ కొత్తిమీర చట్నీకి మనం ఎక్కువగానే కొత్తిమీర అనేది పడుతుంది. మనం ఎంత ఎక్కువగా తీసుకుంటేనే ఆ చట్నీ అనేది కొంచెం బరకత్ లాగా ఉంటుంది. తర్వాత అది చల్లారిన తర్వాత సరిపోయేంత ఉప్పు, అలాగే ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బల్ని వేసి ఒకసారి మిక్స్ చేసి మిక్సీకి అయితే పట్టుకోవాలి. తర్వాత దానికి తాలింపు కోసం ఇంకొక బాండీలో కొంచెం ఆయిల్ వేసేసి జీలకర్ర, ఆవాలు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసేసి ఒక 2-3 వరకు ఎండుమిర్చిని కూడా వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన దాంట్లో లాస్ట్లో కొంచెం పసుపు వేసి మిక్స్ చేసుకోవాలి. ఇలా తాలింపు చేసి మనం బాక్స్లో పెట్టుకుంటే వేరే వాటికైనా కూడా మనకు అప్పుడప్పుడు పనిచేస్తూ ఉంటుంది. నేనైతే అలాగే చేసుకుంటూ ఉంటాను. అయితే ఈ తాలింపును మనం ఇందాక మిక్సీకి పట్టి పెట్టుకున్న కొత్తిమీర చట్నీలో మిక్స్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దోశలోకి, చపాతీలోకి, రైస్లోకి కూడా మనం తినొచ్చు. ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. ఎంతో టేస్టీ అయిన కొత్తిమీర చట్నీ మనకు రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.